హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే మంచి మాట ఏంటి అని అంటే, ఇతరుల నుంచి మనం గౌరవం పొందాలి అంటే మనం ఏ విధంగా నడుచుకోవాలి అన్న దాని గురించి చెప్తాను. ఏవి పాటిస్తే మనం ఇతరుల నుంచి గౌరవం పొందుతామో ఇప్పుడు తెలుసుకుందామండి. ఎవరికి ఉండదండి మనల్ని గౌరవంగా చూడాలి అని అందరూ కోరుకుంటారు కదా. ఇతరులు మనల్ని ఎవరైనా సరే మనల్ని గౌరవంగా చూడాలని మీరైనా నేనైనా ఎవరైనా కోరుకుంటారు. అయితే ఆ గౌరవం మనకి దక్కాలి అంటే మనం ఏం చేయాలి అని అంటే, ఇతరుల గౌరవాన్ని పొందాలంటే మీరు వాళ్ళకేమీ ఉపకారం అయితే ఏమీ చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న విషయాల ద్వారా దాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే, నెంబర్ వన్, చెప్పిన సమయానికే వారిని కలవడం. అంటే మనం ఒక సమయం చెప్పి లేటుగా వెళ్ళడము, అయ్యో మర్చిపోయానని అనడం, నెగ్లెక్ట్ చేయడము, అలా కాకుండా మనం ఏ సమయానికైతే ఖచ్చితంగా వస్తామని వాళ్ళని కలుస్తామని చెప్తామో ఆ సమయానికే ఖచ్చితంగా కలవడము ముఖ్యమండి. ఎవరినైనా సరే చిరునవ్వుతో పలకరించాలి. చిరునవ్వు అన్నది మన పెదాలపైన ఎప్పుడూ ఉండాలి. చూడండి, చిరునవ్వు ఉంటే అబ్బాయి వాళ్ళు చూడండి ఎప్పుడు మొహం మీద చిరునవ్వుతోనే ఉంటారని మనమే చాలాసార్లు అనుకుంటాం ఎవరి గురించి అయినా. అందుకు ఖచ్చితంగా మన మొహం మీద చిరునవ్వు అయితే ఎప్పుడు ఉండాలి. చిరునవ్వు ఉండడమే కాదండి, చిరునవ్వుతో పలకరించాలి. వారి పేర్లతోనే సంబోధించడము, మీరు వారికి ప్రాముఖ్యత ఇస్తున్న విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించడము, వ్యవహరించడము, మీరు మాట్లాడే దానికన్నా వారు చెప్పేది వినడానికి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇయ్యండి. ఈ ఐదు గాని మీరు పాటిస్తే ఖచ్చితంగా మీరు ఇతరుల చేత గౌరవింపబడతారండి. ఒకసారి ప్రయత్నించి ఇలా ఉండి చూడండి, ఖచ్చితంగా గౌరవింపబడతారు. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.